ప్రైసలా దేవుని నామమునకు మహిమ కలుగునుగాక. దేవుడు మిమ్మును మీ కుటుంబాలను సమృద్ధిగా దీవించి ఆశీర్వదించునుగాక. మంచిది. దేవుడు నా హృదయంలో పెట్టిన మాటను ఈరోజు మీతో కూడా పంచుకొని మీ విశ్వాసమును బలపరచాలని, మీ ప్రార్థన జీవితాన్ని బలపరచాలని, నీకున్న ఆసక్తిని బలపరచాలని నేను ఇష్టపడుతూ ఉన్నాను. నువ్వెప్పుడైతే దేవునిని ప్రేమిస్తావో, ఆయన ఆజ్ఞలను గైకొని నడుస్తావో, ఆయన యందు భయము భక్తి కలిగి ఉంటావో, అప్పుడు నీ జీవితంలో దేవుడు నీకు క్షేమాన్ని కలగచేస్తాడు. ద్వితీయోపదేశ కాండము 5వ అధ్యాయం 29వ వచనంలో మీరు చూసినట్లయితే, ఆయన యందు ఎవరైతే భయము భక్తి కలిగి ఆయనను అనుసరించి నడుస్తారో, ఆయన ఆజ్ఞలను అనుసరించి నడుస్తారో వారికంట దేవుడు మేలు చేస్తాడు, వారి జీవితంలో క్షేమాన్ని అనుగ్రహిస్తాడు. ఈరోజు నీ జీవితంలో క్షేమము కావాలంటే, ఈరోజు నీ కుటుంబంలో మేలు కలగాలి అంటే, నీ పిల్లల జీవితంలో కానీ, నీ యొక్క కుటుంబములో కానీ, నీ సంఘములో కానీ, నీకున్న పరిస్థితులలో నీకు మేలు కలగాలి, నీకు క్షేమము ఉండాలి అంటే బైబిల్ ఒకటే వాక్యం సెలవిస్తుంది. ఆ ద్వితీయోపదేశకాండం మీరు 5వ అధ్యాయం 29వ వచనం మీద మీ కనుదృష్టి నిలపండి. అంతేకాదు, దేవుడు మనకి కాపరిగా ఉన్నప్పుడు మనకంట మన బ్రతుకు దినములన్నయో కృప క్షేమాలు మన వెంట వస్తాయని దేవుని లేఖనం సెలవిస్తుంది. అందుకనే కీర్తనకారుడైన దావీదు అంటాడు, అయ్యా నేను బ్రతుకు దినములన్నీ కృపా క్షేమాలు నా వెంట రావాలి, నా వెంట వచ్చును అంటూ ఉన్నాడు. ఎందుకో తెలిసిన ఆయన కాపరిగా ఉన్నాడు. ఈరోజు నీవు ఆయన గొర్రెగా ఉంటున్నావా? ఆయన పిల్లలుగా నువ్వు ఉంటున్నావా? ఆయన అనుసరించి ఆయన మాటను అనుసరిస్తూ ఉన్నావా? ఆయన మాటలు వింటున్నావా? ఆయన యందు భయము భక్తి కలిగి జీవిస్తున్నావా? ఒక్కసారి నిన్ను నీవు పరీక్షించుకో. మన కుటుంబంలో క్షేమము, మన పిల్లల జీవితంలో క్షేమము, మన వ్యాపారములో క్షేమం, మనం చేస్తున్న పనిలో క్షేమము, ఎప్పుడు ఇవన్నీ కూడా వస్తాయంటే యోబు గ్రంథం అంటాడు, 36వ అధ్యాయం 11వ వచనములు అంటాడు, ఆయనని ఎరిగి ఉన్న ప్రజలకంతా క్షేమాన్ని కలగజేస్తాడని బైబిల్ లేఖనం స్పష్టంగా తెలియపరుస్తూ ఉన్నది. ఈరోజు నీ కుటుంబంలో క్షేమము కలగాలంటే, మేలు కలగాలంటే 128వ కీర్తనలో మీరు చదవండి. అవన్నీ కూడా మన జీవితాల్లో క్షేమము.